అసలు పెద్ద లేకుండా
పప్పులోకి వడియాలు ఎంచుతుంది. పప్పులోకి, మెంతిపప్పులోకి వడియాలు బాగుంటాయని నూనె కూడా పోసింది. ఈ వడియాలు ఇంట్లో తయారు చేసినవే. చెక్ చేసుకున్నాం నూనె కాగిందో లేదో. నూనె కాగిందో లేదో చెక్ చేసుకుంటే
అదే చెక్ చేస్తామని కానీ బాగా కాగల.
ఇంకా కాగలేదు సరిగా.
అట్లనే అంటే గడగట్టుకున్నట్టుంటాయి.
బాగా కాగాలి.
అంతే, బాగా కాని
మళ్ళీ ఒకసారి వేద్దాం.
చెప్తాను.
పర్లేదు, ఇప్పుడు బాగా బాగా పొంగింది.
కాయ.
అలా సిబ్బితో తీసుకోవాలి. రెండు రెండు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మాడిపోతాయి, అందులో సరిగా ఏగవు. కొన్ని కొన్ని వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే ఏగవు. మనం పక్కల గిన్నెలో వేసుకోవాలి. వడియాల మజాకా పప్పులకి భలే టేస్ట్ ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ఎంత రుచిగా ఉంటాయంటే అంత రుచిగా ఉంటాయి. అలా ఎక్కువ వేస్తే అది అలా ఉంటాయి, అలా సైడ్ వేగవు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. నూనె తక్కువగా ఉన్నట్టుంది గోళంలో, లేదా అలా ఉంటాయి ఎక్కువ వేసుకుంటే సరిగా ఏగవు. రెండు రెండు అయితే బాగా ఏగుతాయి. మనకు కొన్నే కాబట్టి కొద్దిగా నూనె వేసాం.